వేసవిలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలని, ఇందుకోసం ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ఎస్ఎంబి ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ బాషా, అమేలియా హాస్పిటల్ డాక్టర్ లక్ష్మీప్రసాద్లు ప్రజలకు సూచించారు. కర్నూలు నగరంలోని సెరిన్ నగర్ ఠాగూరు పాఠశాలలో ఎస్ఎంబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమేలియా హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్ష, గుండె పరీక్షలు చేయడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహబూబ్ బాషా, ఎస్కే మోటార్స్ అధినేత ఎస్కే ఖాద్రి, మన తెలుగు టీవీ, 1TV, Andhrakshara సిబ్బంది షరీఫ్, సునీత, రాధారెడ్డి, జైమోహన్, అమేలియా హాస్పిటల్ డాక్టర్లు డాక్టర్ కె కావ్య, డాక్టర్ నిరంజన్, మేనేజర్లు వరప్రసాద్, ప్రాణేష్, డిఎంఓలు ప్రసన్న, రమాదేవి, ఎస్ఎంబి ఫౌండేషన్ నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఆరోగ్యంగా ఉంటే మనం ఎంత దూరమైనా పోవచ్చు, మన కుటుంబాన్ని కాపాడుకోవచ్చు అనే ఒక సిద్ధాంతంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలా అనే నినాదంతో ఎస్ఎంబి ఫౌండేషన్ గత సంవత్సర కాలంగా చాలా కార్యక్రమాల్లో జరుపుకుంటూ పోతుంది. ఎస్ఎంబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కొన్ని ఉచిత వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశాము. వాటిలో స్పందన చాలా బాగా వచ్చింది, చాలామంది వచ్చారు. అదేవిధంగా ఈరోజు మన షరీన్ నగర్లో ఈ హెల్త్ క్యాంపెయిన్ పెట్టాలనే ఉద్దేశంతో అమిలియో హాస్పిటల్ యాజమాన్యాన్ని మా వాళ్ళు సంప్రదించారు. అమిలియో యాజమాన్యం వాళ్ళు ఈ క్యాంపెయిన్కి అంగీకరించి ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ముందడుగేసిన యాజమాన్యానికి మా ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్య పాలైపోతున్నారు. అంటే మనం తీసుకునే ఫుడ్ కానివ్వండి, కొంతమంది కళ్ళ సమస్య అయినప్పుడు చిన్నపిల్లల నుంచి ఈ మొబైల్ ఫోన్లు, టీవీలు చూడడం వల్ల ఇలాంటి సమస్యల్లో ఉన్నారు. కాబట్టి చాలామంది చిన్న చిన్న సమస్యలు ఇంకా ఏమున్నాయో తెలియని పరిస్థితుల్లో దాన్ని పెద్దవి చేసుకుంటూ పోతున్నారు. అలాంటి వాళ్ళని నిర్మూలించడం కోసం ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ఇలాంటి దగ్గరకు వచ్చి వాళ్ళు అసలు వాళ్ళ సమస్యలు ఏమున్నాయని తెలుసుకున్న తర్వాత చిన్న సమస్య అయితే చిన్న సమస్యగా అంతరించిపోతుంది, లేదా అది పెద్దది అయ్యే ముందే మన వైద్యులు దానికి పరీక్షించి సరైన సమయంలో వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఇంకా చాలా కాలం ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అమిలియా వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ సౌకర్యాలతో పాటు వాళ్ళు ఉచితంగా మందులు కూడా ఏర్పాటు చేశారు. దానికి ఇంకొకసారి మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ప్రతి నెల 4 క్యాంపెయిన్లు కర్నూలు టౌన్లో కంటిన్యూగా మా ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా జరుగుతాయి. దానికి సహకరించే ఆసుపత్రులకి మేము welcome పలుకుతున్నాము. వాళ్ళతో పాటు అదేవిధంగా ఈ కర్నూలు అయిపోయిన తర్వాత జిల్లా వ్యాప్తిగా కూడా చేయాలనేదే మా నినాదము. సో అందరినీ ఆరోగ్యంగా ఉంచాలనేదే మా యొక్క ముఖ్య ఎజెండా. ఈ ఆరోగ్యమే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చాలా సర్వీసెస్ చేస్తూ ఉంటాం. ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా చాలా పేదలకు సాయం కూడా చేస్తూ ఉంటాము. సో ఒకటే మనము మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అలాంటి మానవ సేవ చేసుకోవడం కోసమే ఎస్ఎంబి ఫౌండేషన్ అవతరించింది. ఇలాంటి సర్వీసెస్ ఇంకా ముందుకు తీసుకుపోతూనే ఉంటాము. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఇలాంటి యాజమాన్యాలు మా తోడు ఉన్నంత వరకు ఇలాంటి సర్వీసెస్ ఇంకా చాలా చేస్తూ ఉంటామని తెలియజేస్తున్నాం. Okay, thank you.
ఈరోజు ఎస్ఎంబి బాషా సార్ ఆధ్వర్యంలో, ఎస్ఎంబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, మన తెలుగు ఛానల్ అధినేత సార్ వారి ఆధ్వర్యంలో షరీనగర్లో అమీలియా హాస్పిటల్ తరపున ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. సార్ వాళ్ళు, సార్ మేము ఇట్లా మా ఫౌండేషన్ తరపున ఉచిత వైద్య శిబిరాలు చేయాలి అనుకుంటున్నాము, మాకు కొంచెము మీ హాస్పిటల్ తరపున సపోర్ట్ ఇవ్వండి అంటే వెంటనే మా మేనేజర్ చెప్పిన దానికి స్పందించి మేము ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. సో దీనికి చాలా మంచి స్పందన వస్తుంది. సో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మహబూబ్ బాషా సార్ గారికి మా హాస్పిటల్ తరపున ధన్యవాదం తెలియజేస్తున్నాం సార్. మీరు చేసే ప్రతి సేవా కార్యక్రమంలో ఎంతో కొంత మా సహకారం అయితే ఖచ్చితంగా అందిస్తాం సార్. మా వంతుగా మా పూర్తి సహకారం అయితే అందిస్తాము. మా మేనేజ్మెంటు, మా మేనేజర్స్ కానీ ఎవరైనా కానీ మీకు ఎప్పుడైనా కానీ మీకు అందుబాటులో ఉంటారు. ఇటువంటి క్యాంప్స్ మీరు ఇంకా కర్నూలు డిస్టిక్లో కానీ ఎక్కడైనా కానీ చేయాలనుకుంటే మా వంతుగా మేము ఎన్నిసార్లు అయినా ఈ క్యాంపులు చేయడానికి మా వంతుగా 100% మా సహకారం అందిస్తాము. ఈ క్యాంపుకి నాతో పాటు నా పేరు డాక్టర్ లక్ష్మీప్రసాద్, నేను జనరల్ ఫిజిషియన్. నాతో పాటు doctor Kavya madam gynaecologist, doctor Niranjan sir gastroenterologist, ఇంకా డాక్టర్ మౌనిక I doctor, వీళ్ళంతా I department నుంచి గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంటు, ఆఫ్థల్మాలజీ, ఇవన్నీ ప్రతి డిపార్ట్మెంట్ ప్రజలకైతే ఇప్పుడు రెగ్యులర్గా కామన్గా ఫ్రీ క్యాంప్స్లో పేషెంట్స్ మోకాలు నొప్పులతో, మెడ నొప్పి, తలనొప్పి, ఎక్కువ నొప్పులతో, కంటి ప్రాబ్లమ్స్తో వస్తుంటారు. సో దానికి సంబంధించిన డాక్టర్లు అందరూ వచ్చారు, మిగతా జనరల్ డాక్టర్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళకు ఇక్కడనే వీళ్ళ ప్రాబ్లం చిన్నదైందంటే ఇక్కడే దాన్ని డయాగ్నోస్ చేసి దానికి ఇక్కడ ఈ క్యాంప్లోనే మేము ECG, 2D echo, sugar testing ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఏమైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే మాకు తెలుస్తుంది. దానికి మా హాస్పిటల్కి వచ్చిన వెంటనే వాళ్ళకు ఆరోగ్యశ్రీలో ఉచితంగా యాంజియోగ్రామ్ కానీ, స్టంటింగ్ కానీ, ఇంకేమైనా ట్రీట్మెంట్ అవసరమైనా కూడా అది ఆరోగ్యశ్రీ కింద చేయబోతున్నాము. సో ఇంకా వీళ్ళకు ఏమైనా షుగర్ కానీ, బీపీ కానీ అదర్స్ ఉన్నా కూడా ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడే ఉచితంగా మందులు కూడా సప్లై చేస్తున్నాం మేము. సో వీళ్ళు ప్రజలందరూ ఇటువంటి కార్యక్రమాలు, ఎందుకంటే చాలామంది ఇక్కడ ముసలి వాళ్ళు ఉంటారు, కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఛాలెంజ్డ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు హాస్పిటల్ దాకా రావాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఒక వెహికల్ మాట్లాడుకొని హాస్పిటల్కి రావాలంటే వాళ్ళకి చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో అటువంటి వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి, చిన్న పిల్లలు, బాలింతలు ఉన్న వాళ్ళకి ఉచిత వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగపడతాయి. సో అటువంటి వాళ్ళు ఈ ఉచిత వైద్య శిబిరాలు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
సో ఈ ఉచిత వైద్య శిబిరమే కాకుండా ఇంకా ఏమైనా ఎటువంటి ఉచిత మనం ప్రజలకు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి మా హాస్పిటల్ తరపున ఉచిత వైద్య సేవలు ఆరోగ్యశ్రీ అయితేనేమి, కొంతవరకు డైరెక్ట్ ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకు కూడా మా వంతున ఎప్పుడైనా చేయడానికి ముందుంటాము. సో సారు లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ అందుబాటు ఉందంటే ఇంకా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you. సంవత్సరం ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, 42 డిగ్రీస్ పైననే రికార్డ్ అవుతున్నాయి. మరి మన నంద్యాల, కర్నూలు పేపర్కి ఎక్కుతున్నాయి, స్టేట్లోనే హైయెస్ట్ టెంపరేచర్ ఉంది అనేటట్లా. సో దీనివల్ల ప్రజలకు ఏమవుతుందంటే వడదెబ్బ తగులుతుంది. వడదెబ్బ అంటే మనకేంటంటే కళ్ళు తిరిగినట్టు అనిపించడము, బాడీలోంచి నీరంతా బయటకు వెళ్ళిపోయి నిస్సత్తువుగా అనిపించడము, తల తిరగడము, ఒక్కొక్కసారి విపరీతంగా అయితే ప్రజలు ఇంకా డైరెక్ట్గా పడిపోతారు, కింద పడిపోయి ఫుడ్ తీసుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతారు. సో యూజువల్గా వడదెబ్బ లక్షణాలు ఇవి విధంగా ఉంటాయి. మనకు ఎక్కువ ఎండ వేయడం అంటే బాడీలో డిహైడ్రేట్ అయినట్టు అనిపించడము, తల తిరిగినట్టు అనిపించడం, ఎక్కువ దప్పిగా అనిపించడము, సో ఎక్కువ రెస్ట్ తీసుకోవాలనిపించడము, ఫుడ్ తీసుకోవడానికి నీళ్ళు తాగడానికి కూడా శక్తి లేకపోవడము, ఈ లక్షణాలు వస్తాయి. సో వడదెబ్బ మెయిన్గా రావడానికి ఏంటంటే కారణం వచ్చేసి ఎండకు కానీ హ్యూమిడిటీకి కానీ కంటిన్యూగా ఎక్కువసేపు ఎక్స్పోజ్ కావడం. మనం ఎక్కువసేపు ఇప్పుడు మనం నీడలో ఉన్నా కూడా ఎక్కువసేపు ఎండకు ఎక్స్పోజ్ అయితే హ్యూమిడిటీ ఎక్కువై మన బాడీలోంచి స్వేదం, చెమట ఎక్కువ రిలీజ్ అయిపోతుంది. సో మన బాడీలో హైడ్రేషన్ మెయింటైన్ కాదు. సో దానివల్ల చెమట బయటకు వెళ్ళిపోయినప్పుడు మైక్రో న్యూట్రియంట్స్ అనేవి డెఫిషియన్సీ వచ్చేసి మనకు వడదెబ్బ లక్షణాలు వస్తాయి. సో దీన్ని మనకు వడదెబ్బ రాకుండా నివారించాలంటే మనం ఎండ నుంచి వీలైనంత వరకు కాపాడుకోవాలి. ఎండకు ఎక్స్పోజ్ కాకూడదు, హ్యూమిడిటీకి ఎక్స్పోజ్ కాకూడదు. హ్యూమిడిటీ అంటే తేమ ఎక్కువ వాతావరణంలో తేమ ఎక్కువ ఉందంటే మన బాడీలోంచి తేమను కూడా లాగేస్తుంటుంది. సో తేమ నుంచి మనం కాపాడుకోవాలంటే ఫ్యాన్లు కానీ, ఏసీ కానీ, కూలర్ కానీ ఏమీ లేకపోతే విసనకర్ర లాంటివి కానీ వాడుకుంటూ కూడా మన బాడీలో ఉన్న చెమట ఎక్కువ బయటకు పోకుండా చూసుకోవాలా. ఇంకా వాటర్ అధికంగా తీసుకోవాలి. మెయిన్గా అందుబాటులో ఉండేది అందరికీ, ఎంత పూర్వాలైనా కూడా వాటర్ అందుబాటులో ఉంటుంది, చల్ల నీళ్ళైనా మామూలు నీళ్ళైనా కానీ కంటిన్యూగా ఎంత వేడైతే బాడీలోంచి బయటకు వెళ్తుందో స్వేదం రూపంలో, స్వెట్ రూపంలో అదంతటిని మనం రీప్లేస్ చేయాలి. సో ఎండకు ఎక్స్పోజ్ కావడమే తగ్గించాలి, ఎండలో ఎక్కువ పని చేయకూడదు. ఒకవేళ ఎండలో పని చేయాల్సి వచ్చిందంటే తలకు రుమాలు చుట్టుకోవడం కానీ, గొడుగు వాడడం కానీ, ఇంకేమైనా వేరే మెజర్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ మెజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. బట్టలు కూడా పూర్తిగా కప్పుకునేటట్లు చూసుకోవాల్సి వస్తుంది. డైరెక్ట్ సన్కి ఎక్స్పోజర్ అయినా కూడా ఎక్కువ బాడీలోకి హీట్ ఎంటర్ అవుతుంది. సో ఎక్కువ ఎండ తగులుకోకుండా చూసుకోవాలా, నీళ్ళు ఎక్కువ రెగ్యులర్గా తాగుతుండాలా. ఇంటర్మీడియట్గా ఒక కొద్దిసేపు పని చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎండలో పనిచేసే వాళ్ళు రైతులు చాలామంది ఎండలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొద్దిసేపు పనిచేసినా తర్వాత కొద్దిసేపు నీడకుండి విసనకర్ర లాంటిది వాడుతూ బాడీలో నీళ్లు తాగుతూ మళ్ళీ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా అయితే వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు. ఒకవేళ వడదెబ్బ చిన్నగా వస్తే మనం నీళ్లు తాగి మజ్జిగన్నం, పెరుగన్నం అట్లా తీసుకొని బాగా రెస్ట్ తీసుకోవడం వల్ల అదంతకదే తగ్గిపోతుంది, డాక్టర్ దగ్గరికి రావాల్సిన పని లేదు. ఒకవేళ పూర్తి సీరియస్గా ఉంది పేషెంటు, ఏమి తినలేని స్టేజు, నీళ్ళు కూడా తాగలేని స్టేజ్ ఉందంటే వాళ్ళు వెంటనే దగ్గరలో హాస్పిటల్కి వెళ్ళేసి బాటిల్స్, RL bottle కానీ, DNS bottle కానీ, NS bottle అనేవి కానీ పెట్టుకున్నారంటే వీలైనంత తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. వడదెబ్బని పూర్తిగా నెగ్లిజెన్స్ చేయకూడదు. ఎక్కువ నెగ్లిజెన్స్ చేస్తే ఏమవుతుందంటే బాడీలో వాటర్ అంతా వాష్ అవుట్ అయిపోయి కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి ప్రాణాపాయంలోకి పోయే ఛాన్స్ ఉంటుంది. సో వడదెబ్బ తగిలినప్పుడు ఇంకా వాంతులు బేదులు అట్లా ఉన్న వాళ్ళు ఇంకా తొందరగా డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి తొందరగా కిడ్నీలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీలైనంత వరకు నీళ్లు బాగా తాగుతూ ఎండకు ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను మరీ కోరుకుంటున్నాను. Thank you.
మన అమీలియో ఆసుపత్రి ఎండి గారు ఇప్పుడు మనకు ఒక స్పీచ్లో మొత్తం కర్నూలు జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ ఎస్ఎంబి ఫౌండేషన్తో కలిసి సర్వీస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నారు. వారికి మా సంస్థల ద్వారా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సేవ చేయడం కోసం ముందుకు అడుగేసే వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఇలాంటి వ్యక్తి మాకు దొరకడం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఒక్కరే ఏం చేయలేరు కాబట్టి నాలుగు చేతులు కలిస్తేనే ఏదన్నా చేయగలుగుతాము అనే ఒక నినాదంతో ఒక అడుగు ముందుకేసి ఇప్పటివరకు చాలా సేవలు చేసుకుంటూ పోయినాము. ఆరోగ్య రంగంలో మన అమిలియో వైద్యశాల ఈరోజు మాతో పాటు సహకరించి ఈరోజు అడుగుడమే కాకుండా నిత్యం మాతో పాటు ప్రతి సేవా కార్యక్రమాల్లో మా తోడుగా ఉంటామన్నందుకు ఆయనకి ఇంకొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మన బెటాలియం డిఎస్పి మహబూబ్ బాషా గారు, ఆయన సేవ ఎక్కడుందంటే ఆయన ముందు అక్కడ ఉంటారు. ఆయన కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సర్వీస్ చేయడానికి మా ఎంప్లాయీస్కి మరియు మా స్టాఫు, అదేవిధంగా ఈ ఏరియాలో చాలామంది సోషల్గా వాళ్ళు సర్వీస్ చేసి ఈ ఘన విజయానికి మా అందరికీ సహకరించినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టైలర్స్ అసోసియేషన్ వాళ్ళు, అదేవిధంగా మసీదు వాళ్ళు, వీళ్ళందరూ చాలా సహాయం చేశారు ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి. వాళ్ళందరికీ ఇంకోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కర్నూలు నగర ప్రజలకి నమస్కారాలండి. ఈరోజు షరీన్ నగర్లో ఠాగూర్ స్కూల్లో ఎస్ఎంబి ఫౌండేషన్ తరపున అమీలియో హాస్పిటల్ యాజమాన్యం భాగస్వామితో ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకునేదానికి అర్థం ఏంటంటే, ఎక్కువ కూలీలకు వెళ్ళే జనాలు జనరల్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఓపీ టికెట్ తీసుకొని వెయిటింగ్ చేసి వెళ్ళేంత టైం వాళ్ళకు ఉండదు. ఒకవేళ ఓపీ టికెట్ తీసుకున్నా వీళ్ళ టయానికి టైం అయిపోవడమో, డాక్టర్ గారు వెళ్ళిపోవడమో ఇలా చాలా జరుగుతున్నాయి.
అలాంటి వ్యక్తులు నిర్లక్ష్యం చేసి ఆరోగ్యం గురించి పట్టించుకోక, ఎందుకంటే ఒకరోజు పోతే హాస్పిటల్కి ఒకరోజు కూలిపోతుంది, వారికి చాలా విలువైన టైము కుటుంబాన్ని పోషించుకోవడానికి. అలాంటి వ్యక్తులకి ఈ విధంగా ఒక యాజమాన్యము, ఒక ట్రస్ట్ కలిపి చేయడం అనేది చాలా ఉపయోగకరం ప్రజలకి. అలా కర్నూలులో నలుమూలల లేబర్ కాలనీలు చాలా ఉన్నాయి, స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరం. మందులు కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారు. ఇలాంటి అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలని, మరియు ఈ వీడియో చూసిన ప్రతి వ్యక్తి వాళ్ళ వాళ్ళ ఏరియాలో షేర్ చేసుకుంటూ పేద ప్రజలకి ఉపయోగపడేలాగా చేయాలని కోరుకుంటున్నా. అలాగే ఎస్ఎంబి ఫౌండేషన్ తరఫున మహబూబ్ బాషా గారు చాలా చక్కటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా వారి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి జరిగి ఇంకా వేల మంది పేదలకి ఉపయోగపడేలాగా చేయాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే అమిలియో హాస్పిటల్ ఎండి లక్ష్మీప్రసాద్ గారికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు షేక్ సైఫుల్లా, సెలీం నగర్ కాలనీ నుంచి. ఎస్ఎండి ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ ఉచిత శిబిరం పెట్టినందుకు చూపించుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. చాలా సంతోషమైన కార్యక్రమం ఉంది. ఈయన పెట్టినందుకు కుల మతాల భేదం లేకుండా అందరికీ సరి సమానంగా చూస్తున్నాడు. గతంలో కూడా ముజాఫర్ నగర్లో చేసినారు ఇదే కార్యక్రమం, చాలా బాగుంది. కానీ ఇంకా ఇలాంటివి చాలా చాలా చేయాలని మేము కోరుకుంటున్నాం. బాగా డాక్టర్స్ కూడా మంచిగా బాగా కోఆపరేషన్ చేసినారు, బాగా చూశారు అమీలియో హాస్పిటల్ డాక్టర్స్.